నాకు ఈరోజు లైవ్ చూసిన దాన్ని బట్టి అనిపించింది అంటే ఆల్రెడీ కంటెస్టెంట్స్ లాస్ట్ సీజన్ అంతా బాగా ఫాలో అయినట్లయితే అనిపించింది. అయితే సింపతి కార్డు లేదంటే గొడవలు, ఎక్కువ గొడవలు ఎవరితో పెట్టుకుంటే మనము కాస్త ముందుకెళ్తాము, జనాల్లో అట్రాక్ట్ అవుతాము, మనకి కెమెరా మన సైడే ఉంటుంది అన్నట్లుగా అయితే అనిపించింది అనమాట. అయితే సింపతి కార్డు లేదంటే గొడవలు అనమాట. మరి సోనియా అయితే సోనియా కానీ ఇంకా మణికంఠ కానీ సేమ్ టేప్ రికార్డ్ లాగే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి వాగిందే వాళ్ళతో అయితే కంటిన్యూ అయితే చేస్తూ ఉంటా. ఇంకా వాళ్ళిద్దరి సైడ్ కెమెరా కూడా ఎక్కువ ఫోకస్ అవుతుంది అనిపిస్తుంది. లైవ్ ఆన్ చేస్తే చాలు ఇంకా వాళ్ళిద్దరే అనమాట, సేమ్ టాకింగే, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఇంకవే టేప్ రికార్డ్ లాగా మాట్లాడుతూనే ఉండారనమాట. ఇంకా ఈరోజు అయితే బిగ్‌బాస్ కొత్త టాస్క్ అయితే ఫస్ట్ టాస్క్ అయితే పెట్టేశాడు. ఇంకా అదేమ్రా అంటే ముగ్గురు ఉన్నారు కదండి చీఫ్లు, వాళ్ళకైతే బెస్ట్ చీఫ్ ఎవరు అని అయితే వాళ్ళ ముగ్గురికి అయితే 3 సింహాసనాలు ఇచ్చి వాళ్ళ ముగ్గురిని ఫస్ట్ ముగ్గురు అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఎవరు ఏ టీంలోకి వెళ్తారు అనేసానని వాళ్ళ కలర్ బ్యాండ్ అయితే చేతికేసుకోవాలా. ఇంకా ఫస్ట్ అయితే శేఖర్ బాషా వచ్చి నేను యష్మి టీంకి వెళ్తానైతే చెప్తాడనమాట. ఇంకా ఆ తర్వాత బేబక్ వస్తుంది. బేబక్ అయితే తనకు లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయి నిఖిల్ అయితే, తనతో ఉంటే నాకు కూడా కొంచెం మంచిగా ఉంటుంది జర్నీ అని అనిపిస్తూ ఉంది. నేనైతే నిఖిల్ టీంలోకి వెళ్ళాలనుకుంటున్నాను అని అయితే చెప్తుంది అనమాట. తను బ్యాండ్ వేసుకుంటుంది. ఇంకా నైనికాకి అయితే నబీల్ అఫ్రీద్ అయితే సపోర్ట్ చేస్తాడు అనమాట. నేనైతే నైనికాతో పాటే ఉండాలనుకుంటున్నాను. మేము ఇంట్లోకి ఎంటర్ అయింది కూడా బడ్డీస్గానే ఎంటర్ అయినాము, మేము గేమ్ గెలిచాము, తనైతే ఇప్పుడు చీఫ్ అయ్యింది. ఇంక ఇలాగే తనతోనే ఇప్పుడు కూడా తను గెలిపించుకోవాలి అని అనుకుంటున్నాను. నిఖిల్తో వెళ్తే నాకు అంత పోటీ అంటే ఉండదు అనిపిస్తుంది. అదే తనకు ఆపోజిట్గా ఉండి నేను గెలిపించగలుగుతాను నా టీంని అని అయితే నేను అనుకుంటున్నాను. అందుకే నైనికా టీంలోకి అయితే వెళ్ళాలనుకుంటున్నాను అని అయితే చెప్తాడనమాట. ఇంకా ఆ తర్వాత మిగిలిన కంటెస్టెంట్స్ అంతా చీఫ్లు వాళ్ళ టీంలోకి తీసుకోవడం జరుగుతుందన్నమాట. వాళ్ళు మేము ఎందుకు మమ్మల్ని మీ టీంలోకి తీసుకోవాలి అని అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చుకుంటారు. అది వీళ్ళకి నచ్చితే వీళ్ళైతే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు అనమాట వాళ్ళ టీముల్లోకి. ఇంకా దానికి గాను ఒక్కొక్కరు వెళ్ళి చీఫుల దగ్గర నేనంటే మీ టీంలో ఎట్లుంటుంది అలా ఉంటుంది అలా ఉంటుంది అని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి దగ్గర డిస్కషన్స్ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అయితే వస్తారనమాట. ఇంకా అలా నిఖిల్ టీంలోకి మొత్తం ముగ్గురు అయితే ఎంటర్ అయినారు. బిగ్‌బాస్ ఫస్ట్ అయితే ప్రేరణ అని పిలుస్తాడు అనమాట. ప్రేరణ అని పిలిస్తే ఇంకా యష్మి ఇంకా అలాగే నిఖిల్ ఇద్దరు నిలబడతారు. నా టీంలోకి మీరు వస్తే బాగుంటుంది అనేసానని, వస్తే బాగుంటుంది అని అయితే మాట్లాడతారనమాట. నిఖిల్ టీంలో ఉంటే ఈజీగా గెలిచేస్తాను అని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. అదే యష్మితో ఉండి గెలిచితే అది కాస్త కొంచెం టఫ్ ఫైట్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. కాబట్టి నేను యష్మి టీంలోకి వెళ్తున్నా అని అయితే చెప్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఆదిత్య ఓం గారు అయితే వస్తారు. తనైతే 9కి అయితే తీసుకుంటుంది. మీరు నాతో పాటు ఉండాలి, నేను ఆల్రెడీ మిమ్మల్ని క్లీనింగ్లో చూస్తున్నాను, మీరు నాతో ఉంటే మీరు ఇచ్చే నాకు సపోర్ట్ నాకు కావాలా, మీరు నా టీంలో ఉండాలా అని అయితే చెప్తుంది అనమాట. ఆ తర్వాత ఇంకా ఆ తర్వాత కిరాక్ సీత అయితే వస్తుంది అనమాట. కిరాక్ సీతని కూడా నైనిక అయితే పిక్ చేసుకుంటుంది అనమాట, సెలెక్ట్ చేసుకుంటుంది. ఇంకా తర్వాత మణికంఠ వస్తాడు. మణికంఠ అని ఇంతవరకు ఫిజికల్గా నేను చూడలేదు, తనకి నేను సపోర్ట్ ఉండాలనుకుంటున్నాను, తను నేను సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను అయితే నిఖిల్ క్లెయిన్లోకి అయితే మణికంఠ అయితే తీసుకుంటాడు అనమాట. ఆ తర్వాత అయితే పృథ్వీ వస్తాడు. పృథ్వీని కూడా సేమ్ యష్మియే తీసుకుంటుంది. పృథ్వీకి కూడా ఇద్దరు నిలబడతారు అనమాట, నిఖిల్ ఇంకా యష్మి. యష్మినే సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే అభయ్ కూడా, అభయ్కి నిఖిల్ ఇంకా యష్మి ఇద్దరు చెప్తారు అనమాట, నా టీంలోకి మీరు వస్తే బాగుంటుంది అని. కానీ తనైతే సేమ్ అందరూ నిఖిల్కి ఆపోజిట్గానే ఉన్నారనమాట. అంటే నిఖిల్ ఎక్కువ లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయి, తనతో పాటు మనం ఉంటే మనం ఎక్కువ కనిపించము, తనకు ఆపోజిట్గా ఉంటే మనం తనతో ఫైట్ చేస్తే మనకు ఒకరో కెమెరా స్పేస్ కూడా ఎక్కువ వస్తుంది, మనం ఎక్కువ కనిపిస్తాం, మనం జనాల్లోకి వెళ్తాం అనే ఫీలింగ్లో ఉన్నారనమాట ప్రతి ఒక్కరు. ఇంకా కిరాక్ సీత గురించి ఆల్రెడీ తెలిసిందే, నిఖిల్కి కిరాక్ సీతకి అయితే అసలు పడట్లేదు అనమాట స్టార్టింగ్ నుంచి. ఇంకా నిన్న దీంట్లో కూడా గొడవ అయితే జరుగుతుంది నామినేషన్స్ టైంలో కూడా. తను మాట్లాడితే ఇప్పుడు మధ్యలో మాట్లాడొద్దు అనే దానికి నువ్వెవరు నాకు చెప్పేకి అని అయితే వాళ్ళిద్దరి మధ్య గొడవ అయితే జరుగుతుంది అనమాట. స్టార్టింగ్ నుంచి నిఖిల్ ఏమంటే ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు కదా, ఆ ఇన్వాల్వ్ అయ్యేది చాలా వరకు నచ్చట్లేదు అనమాట వాళ్ళెవరికి. ఇంకా అందులో వాళ్ళు ఎక్కువ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి తనతో మనం ఉంటే మనం ఎక్కడ కనిపించము, అదే తనకు ఆపోజిట్గా ఉంటే మనకి కాస్త కెమెరా స్పేస్ వస్తుంది, మనము జనాల్లోకి వెళ్తాము అని అయితే ఒపీనియన్ అయితే పెట్టుకున్నాను అనమాట కంటెస్టెంట్స్ అందరూ. మంచిగా ఉన్న పైకి నెక్స్ట్ ఆ ఒపీనియన్ అయితే పైకి అయితే పెట్టేసుకున్నారనమాట. ఇంకా తర్వాత అట్లా ఇద్దరు వెళ్ళిపోయారు. ఆ తర్వాత విష్ణుప్రియని కూడా నైనిక అయితే సెలెక్ట్ చేసుకుంటుంది. లాస్ట్కి ఇద్దరు తను ఉండిపోతుంది అనమాట సోనియా. ఇంకా అప్పటికే యష్మి టీంలో నలుగురు ఉండిపోతారు, ఇంకా నైనిక టీంలో నలుగురు అయిపోయారు. ఇంకా నిఖిల్ టీంలో అయితే ఇద్దరే ఉంటారనమాట. సో సోనియాకైతే ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఇంకా నిఖిల్ టీంకి వెళ్ళాల్సి వస్తుంది. బట్ సోనియా అయితే మనకెవరు డబ్బా కొట్టాల్సిన అవసరం లేదు, మన డబ్బా మనమే కొట్టుకోవచ్చు అనేంత ఇదిగా తనైతే నేను ఒక ఆడపులిని నీ టీంలోకి ఎంటర్ అవుతున్నాను, చూస్తాను, నీకు ఆపోజిట్గా ఉండి ఫైట్ చేయాలనుకున్నాను, కానీ ఇప్పుడు నీతో పాటే ఉండి నీ లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఉంటాయి, నువ్వు మాతో ఎట్లా ఇదంటావు, మాకు ఎలాగా రెస్పెక్ట్ ఇస్తావు, మమ్మల్ని ఎలా చూస్తావు అనేది మేము చూస్తాము. నేను ఒక్కదాన్నే ఇద్దరితో సమానము, ఈ ఆడపులతో తట్టుకోవాలంటే చాలా కష్టము, నేను గేమ్స్ అన్నీ ఇచ్చి పడేస్తాను అంటగా అయితే మాట్లాడుతున్నాను అనమాట. చెప్తారు కదా, సెల్ఫ్ డబ్బా అయితే తనకు తనే కొట్టేసుకుంటుంది. కానీ విష్ణుప్రియాని మాత్రము ఇద్దరు ఎవరు సెలెక్ట్ చేసుకోరు. ఇంకా అందుకు కానీ విష్ణుప్రియ గేమ్ అంతా అయిపోయిన తర్వాత డిస్కస్ చేస్తుంది అనమాట కిరాక్ సీతతో వాళ్ళతో. నిఖిల్కి నేను చాలా క్లోజ్ ఫ్రెండ్, కానీ నన్నైతే సెలెక్ట్ చేసుకోలేదని. విష్ణుప్రియ అయితే ఇంకా అంత ఓపెన్ అవ్వలేదు అని అనిపించింది నాకైతే. ఇంకా ఏదో మామూలుగా ఉన్నట్టే ఉంది. మేబీ ఇంకా వీకెండ్లో నాగ్ సార్ వచ్చి నాగ్ సార్ అని చెప్పాక ఆ తర్వాత తన ఒరిజినాలిటీ అనేది బయట పెడుతుందో ఏమో చూడాలా. ప్రస్తుతానికైతే అంతగా ఓపెన్ అవ్వలేదు అని అనిపించింది నాకైతే. గేమ్ అంత సీరియస్గా తీసుకోవట్లేదు, ఏదో నార్మల్గా వెళ్తానంటే వెళ్తుంది అన్నట్టుగా అయితే ఉందని అనిపించింది నాకైతే. ఇంకా విష్ణుప్రియని నిఖిల్ సెలెక్ట్ చేసుకోలేదు అని ఇంకా దాని గురించి అయితే ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు అనమాట. కిరాక్ సీత అలాగే విష్ణుప్రియ, మేము ఆల్రెడీ ఇంతకుముందు కేబీకేజీ చేసినాము, అప్పుడైతే తను చాలా బాగున్నాడు మాతో, ఇప్పుడైతే ఇలా ఉన్నాడు, నేను ఇంకా మీరు చెప్పేస్తాను, నా మీద కుళ్ళు జోకులు అయితే నువ్వు వేయొద్దు అనేసానని. అప్పుడు ఇంకా కిరాక్ సీత కూడా చెప్తున్నామట, ఇంకా అదేగా చెప్పాను, తనంతా మనమే, నేను రాజుని, మీరందరూ నా చుట్టూ ఉండేవాళ్ళు, నేను మిమ్మల్ని అందరినీ కేర్ చేస్తాను, మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను అంటాడు. కానీ బట్ తను అలా ఉండడు. అట్లా ఇద్దరు కలిసి మాట్లాడుతూ ఉంటారు అనమాట. కాసేపు గాసిప్స్ అయితే జరుగుతాయి. ఇంకా టీములుగా అయితే మొత్తం డివైడ్ అయిపోతారు అనమాట. నిఖిల్ టీంలోకి ఏమో ముగ్గురు వస్తారు, యష్మి టీంలోకి నలుగురు, అలాగే నైనిక టీంలోకి నలుగురు, మొత్తం 5-5 మంది, ఇక్కడేమో నలుగురు అవుతారనమాట. ఇంకా అప్పుడే బిగ్‌బాస్ అయితే పెద్ద ట్విస్ట్ వేస్తాడు. ఇంతకీ ఏందనుకుంటున్నారా? ఇంకా బిగ్‌బాస్ అయితే ఈ రెండు టీంలో 5-5 మంది ఉన్నారు, ఒక టీంలో నలుగురే ఉన్నారు కదా. రెండు కత్తులు ఒక వరలో దూరవు అనే సామెత చెప్తూ వాళ్ళిద్దరికైతే మధ్య కాంపిటీషన్ పెడతాడు అనమాట. ఇంతకీ ఆ కాంపిటీషన్ ఏం పెడతాడు అనేది అయితే నెక్స్ట్ చెప్తానని చెప్తాడు. ఇంకా ఈ లోపలే అందరూ మాట్లాడేసుకుంటూ ఉంటారనమాట. నా యష్మి టీంకి నైన్కే టీంకి ఏదో టాస్క్లు ఇస్తారా, లేకపోతే యష్మి నైన్కి అయితే మీరు మా టీంలో ఉంటే మేము గెలుస్తాము అని అయితే తీసుకుంటారు కదా కంటెస్టెంట్స్ని. ఇంకా వాళ్ళే మీ నలుగురిలో ఒకరు మా టీంలో ఉండకూడదు అని అయితే చెప్తారా ఏమనేది నెక్స్ట్ చూడాలా, తెలుస్తుంది. ఇంకా అలాంటి మీరు ఆ అప్డేట్స్ అన్నీ నా ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపైతే వస్తుందన్నమాట టాస్క్ ఎపిసోడ్ అయితే. ఇంకా ఈ రోజు కూడా ఓన్లీ నామినేషన్ ఎపిసోడే కంప్లీట్ అవుతుంది. నిన్నటి ఎపిసోడ్లో 4 నామినేషన్స్ అయితే చూసారు కదా, బేబక్కది, ఇంకా నబీల్ అఫ్రీద్ది, శేఖర్ బాషాది, అలాగే సోనియా అక్లాది, వీళ్ళు నాలుగు చూసారు కదా. ఇంకా ఈ రోజు ఎపిసోడ్లో అయితే మిగతా వాళ్ళు అయితే వస్తాయన్నమాట నామినేషన్స్. మరి మొత్తం నామినేట్ అయిన కంటెస్టెంట్స్లో మీరు ఎవరికి నామినేట్ చేస్తున్నారు, మీరు ఎవరికి ఓటేస్తున్నారు, ఎవరిని ఇంట్లో ఉండాలనుకుంటున్నారు, ఎవరు బయటికి పంపించాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇప్పుడు జరిగిన నామినేషన్స్లో ఎవరిది పక్కా క్లారిటీగా అనిపించింది, ఎవరు సింపతి కార్డ్ ప్లే చేసినట్టు అనిపించింది అనేది, ఎవరిది సిల్లీ నామినేషన్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే కొంచెం ఓకే అనిపించింది అయితే అభయ్ది అనమాట. అభయ్ స్ట్రైట్ ఫార్వర్డ్గా అయితే భలే చెప్పాడు. ఇంకా అభయ్ అయితే మణికంఠకి నువ్వు ఎమోషనల్లీ చాలా వీక్ అని అయితే నామినేట్ చేస్తాడు అనమాట. ఇంకా దానికి గాను మణికంఠ కూడా యాక్సెప్ట్ చేస్తాడు నామినేషన్ని. బట్ ఆ యాక్సెప్ట్ చేసేది కూడా ఏడుస్తూనే మళ్ళీ దానికి ఇంకొక స్టోరీ చెప్తూ మళ్ళీ సాగు పెరుగుతాడు అనమాట.
మొత్తం ఏదో సింపతి కార్డ్ ప్లే చేస్తున్నట్లుగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం చూస్తే అయ్యో అనిపిస్తుంది, బట్ స్టార్టింగ్ నుంచి చూస్తూ ఉంటే ఏదో సింపతి కార్డు అంటే మనం ఇట్లా చెప్పుకుంటా ఉంటే జనాల్లోకి వెళ్తుంది, అప్పుడు మనల్ని ఇంకొక 4 రోజులు ఎక్కువ ఉండిస్తారు అన్నట్టుగా అయితే అనిపించింది అనమాట. ఇంకా బేబక్కకైతే నువ్వు ఆట సీరియస్గా తీసుకోవట్లేదు, నీ గురించి నువ్వు స్టాండ్ తీసుకోవట్లేదు అని అయితే నామినేట్ చేస్తాడు అనమాట. ఇప్పటివరకు జరిగిన బేబక్క నామినేషన్ అన్నింటిలోకి నాకైతే ఇది కరెక్ట్ అనిపించింది. కుక్కర్కి నువ్వు కుక్కర్ మూత సరిగ్గా పెట్టలేదు, నువ్వు అన్నం గురించి చూసుకోలేదు, నువ్వు కూరలో కారం ఎక్కువ వేసినావు, కిచెన్లోకి నన్ను రానిలేదు, ఈ నామినేషన్ల కన్నా తిని చేసింది నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది. ఇంకా కరెక్ట్ మీరు సీరియస్గా ఉండట్లేదు గేమ్లో, మీకోసం మీరు స్టాండ్ తీసుకోవాలా, మీరు స్టాండ్ తీసుకుంటేనే మీరైనా చేయగలుగుతారు. అంటే నేను మొన్న ఆల్రెడీ జరిగింది కదా, అప్పుడైతే మీరు మీకోసం స్టాండ్ తీసుకొని ఉంటే మీరు ఇప్పుడు చీఫ్ అయ్యి ఉండే వాళ్ళేమో. వాళ్ళు చెప్పినప్పుడు సరే అని గమ్మున కూర్చోకుండా మాట్లాడుంటే మీరు ఇప్పుడు ఇంకో చీఫ్ అయి ఉంటారు కదా, మీకోసం మీరు స్టాండ్ తీసుకోవాలి, ఇట్లా వద్దు అని అయితే తను నామినేట్ చేస్తాడు. నాకైతే బాగా నచ్చింది ఆ నామినేషన్ అయితే. నెక్స్ట్ ఇంకా వీళ్ళకి బిగ్‌బాస్ ఏం టాస్క్ ఇవ్వబోతున్నాడు, టాస్క్ ఎలా జరగబోతుంది, ఎవరు గెలుస్తారు ఏమనేదంతా మనం నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడేసుకుందాము. మీరు అవన్నీ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అయితే పక్కా లైక్స్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్తో మన వీడియో ఇంకాస్త ముందుకెళ్తుంది, ఇంకొంచెం మందికి అయితే తెలుస్తుంది అనమాట. సో ప్లీజ్ వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంకా బిగ్‌బాస్ ఇంట్రెస్టింగ్ updates అన్నీ మీకైతే నేను అప్డేట్ చేస్తాను పక్కా.